హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sujith updates. Telangana రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఏరువేత షురు. ఈ వీరందరికీ కూడా రేషన్ కార్డులు కట్ చేయబోతున్నారు. తెలంగాణలో రేషన్ కార్డులో ఏరువేత షురు అయితే అయింది. ప్రభుత్వ నిబంధనల మేరకు అనర్హులకు రేషన్ కార్డులు ఉన్నట్టుగా తెలవడంతో వారిని జాబితా నుంచి తొలగించి వారికి రేషన్ కార్డులు కట్ చేయనున్నారు. ఇక కొత్త విధానంలో, కొత్త పద్ధతిలో కూడా చెక్ చేసి వీరందరినీ కూడా రేషన్ కార్డులు లేకుండా తొలగించబోతున్నారు. ఇక ఎవరెవరికి రేషన్ కార్డులు అనేది కూడా తీసివేయబడుతుంది. ఇక ఎవరెవరు ఎలా చెక్ చేసుకోవాలి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల ఏరివేత ఎందుకు మొదలైంది, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణలో రేషన్ కార్డుల ఏరివేత షురు అయింది. ప్రభుత్వ నిబంధనల మేరకు అనర్హులకు రేషన్ కార్డులు ఉన్నట్టుగా ప్రభుత్వం గుర్తించి జాబితా నుంచి తొలగించి వారికి రేషన్ కార్డులు కట్ చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టే ఈ కార్యక్రమాన్ని మొదటగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో సర్వే నిర్వహించారు. ఈ సర్వే ఆధారంగా మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాల్లో 2027 రేషన్ షాపుల పరిధిలో సర్వే నిర్వహించగా 92,135 రేషన్ కార్డులు అనర్హులకు ఉన్నట్లు తెలిపింది. వీరంతా గత 6 మాసాలుగా రేషన్ తీసుకుంటున్నట్లుగా పౌర సరఫరాల శాఖ అధికారులు గుర్తించారు. ఈ మేరకు వారి రేషన్ కార్డును కట్ చేశారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులకు రేషన్ కార్డులు తొలగించే ప్రక్రియ మొదలైంది. రేషన్ తీసుకునే వారితో చనిపోయిన వారి పేర్లు కూడా రేషన్ కార్డులోనే ఉండటం వల్ల రేషన్ బియ్యం అదనంగా కేటాయించవలసి వస్తుందని ప్రభుత్వం భావించి ఈ సర్వేను ప్రారంభించింది. రాష్ట్రంలో చాలామంది అనర్హులు రేషన్ కార్డు పొంది ఉన్నట్లుగా పౌర సరఫరాల శాఖ గుర్తించింది. వారు కేవలం ఆరోగ్యశ్రీ కోసమే కార్డును పొందినట్లుగా తెలుస్తుంది. అందుకు గాను రాష్ట్ర వ్యాప్తంగా సర్వే నిర్వహించి వారి రేషన్ కార్డుకు కోత పెట్టనున్నారు. ఇక రేషన్ కార్డు అనేది కూడా అర్హత లేని వారందరినీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి పౌర సరఫరాల శాఖ నుంచి ఈ యొక్క నిర్ణయం తీసుకొని అనర్హులుగా ఉన్నటువంటి వారందరినీ కూడా తొలగించడం జరుగుతుంది. ఇక వీరందరూ కూడా ఎలిజిబుల్ లేకపోయినా సరే గత 6 మాసాలుగా రేషన్ అనేది కూడా తీసుకుంటున్నట్లు పౌర సరఫరాల శాఖ గుర్తించింది. ఈ మేరకు రేషన్ కార్డులను కట్ చేయాలని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారిని హెచ్చరిస్తూ దాదాపుగా 92,135 రేషన్ కార్డులు అనర్హులకు ఉన్నట్లుగా పౌర సరఫరాల శాఖ గుర్తించింది. ఇక జాబితా నుంచి తొలగించి వారందరికీ కూడా ఈ నెల నుంచి రేషన్ అనేది కూడా కట్ చేయిస్తున్నారు. అందుకోసమే ఈ యొక్క అప్డేట్ అనేది కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇక అనర్హులను ఎలా గుర్తిస్తారంటే, చనిపోయిన వారు కూడా వారి పేరు మీద రేషన్ తీసుకుంటున్నా లేదా యాడ్ చేసి వారు ఇక్కడ అందుబాటులో లేకపోయినా వారందరినీ కూడా తొలగిస్తూ ఆ రేషన్ కార్డు మొత్తం రద్దు చేస్తామనైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నిర్ణయం అనేది కూడా తీసుకోబోతున్నారు. వారందరినీ పేర్లు తొలగించడమే కాకుండా కార్డులు కూడా కట్ చేయడం జరుగుతుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి తెలిపింది. దాదాపుగా సర్వే ఆధారంగా 92,135 రేషన్ కార్డులను కూడా ఈ నెలలో తొలగించే అవకాశం అయితే ఉంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.